హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త, BRS కు షాక్, MLA రాజీనామా, తీవ్ర టెన్షన్ లో KCR అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్తే BRS కు పార్టీకి వరుస షాకుల మీద షాకులు తగులుతూనే ఉన్నాయి. ఇప్పటికే ఎంతో మంది పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ గూటికి చేరగా, తాజాగా మాజీ MLA Komaram Bheem జిల్లా BRS అధ్యక్షుడు కోనేరు కోనప్ప అదే పార్టీకి రాజీనామా చేశారు. ఈయన కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధమయ్యారని తెలుస్తుంది. నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి పార్టీలో చేరేందుకు కోనేరు కోనప్ప ఖరారు చేసుకున్నారు. సిర్పూర్ నియోజకవర్గంలోని ప్రధాన నాయకులతో కలిసి సీఎంను కలుస్తారని చెబుతున్నారు. జెడ్పీ చైర్పర్సన్ కోనేరు కృష్ణతో పాటు పలువురు ముఖ్య నాయకులతో ఇప్పటికే మంతనాలు జరిగాయని, కాంగ్రెస్ లో చేరడానికి సిద్ధంగా ఉండాలని కోనప్ప వారికి చెప్పారని అంటున్నారు. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బీఎస్పీతో పొత్తు పెట్టుకోవడంతో పట్ల అసంతృప్తికి గురైన కోనప్ప పార్టీకి రాజీనామా చేసినట్టు చెబుతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో సిర్పూర్ నుండి కోనప్పపై ప్రవీణ్ కుమార్ పోటీ చేశారు. తనను ఓడించిన వారితో ఎలా పనిచేస్తానని కోనప్ప అన్నారు. పొత్తుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కోనప్ప బాటలోనే మరో ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ కు వీడనున్నట్టు తెలుస్తుంది.